సన్నబడాలి అనుకునేవారు డ్రైఫ్రూట్స్‌తో పాటు బ్రౌన్ రైస్ కూడా తీసుకోండి. సన్నబడాలనుకునేవారు తీసుకునే పదార్థాలలో అసలు ఫ్యాట్ లేకుండా ముందుగా చూసుకోవాలి. అయితే శరీర వ్యవస్థలు, హార్మోన్స్ సరిగ్గా పనిచేయాలి అంటే డైటరీ ఫ్యాట్ కూడా కొంతమేర తీసుకోవాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. లేదంటే నెలసరికి సంబంధించిన సమస్యలు ఎదురుకావచ్చు. అందుకే మేలు చేసే కొవ్వు పదార్థాలను ఎంచుకునే ప్రయత్నాన్ని చేయాలి. అంటే బాదాం, వాల్నట్స్, పిస్తా, డ్రై ఫ్రూట్స్, బ్రౌన్ రైస్ను తీసుకోవాలన్నమాట. పొద్దున్నే అల్పాహారం తప్పకుండా తీసుకోవాలి. మధ్యాహ్నం భోజనం తక్కువగా తీసుకున్న వారు అవుతారు. గుడ్లు, పప్పుధాన్యాలు, అవిసె గింజలు, చేపలు వంటి వాటితో పాటుగా కూరగాయలు, ఆకుకూరలు వంటివి డైట్లో ఒక భాగంగా చేర్చుకోవాలి. బరువు పెరగడానికి మనం తీసుకునే పిండి పదార్థాలు గ్లూకోజ్గా మారడమే. ఆ పరిస్థితి ఎదురు కాకుండా ఉండాలి అంటే సాధారణ బియ్యానికి బదులుగా ముతక బియ్యం, రాగులు, కొర్రలు, జొన్నల వంటి వాటికి ప్రాధాన్యాన్ని ఇవ్వాలి. వాటికి జతగా కూరగాయలు, ఆకుకూరల్ని ఎంచుకుంటే పోషకాలు సరైన క్రమంలో అందుతాయి. శరీర జీవక్రియ రేటు మెరుగుపడుతుంది. ఏవి పడితే అవి కాకుండా మొలకలు, పండ్లు, dry fruits, brown bread, sandwich వంటివి ఎంచుకోవటం మంచిదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.